ప్రభుత్వం వస్తుంది అప్పుడు చూపిస్తామంటారు. మీ ప్రభుత్వం ఎప్పుడొచ్చినా ఏం చూడ్డానికైనా ఏం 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 కావడానికైనా సిద్ధంగా ఉండే రాజకీయాల్లో చేస్తుంటాం మేము. మీ ప్రభుత్వాన్ని నమ్ముకోను, మా ప్రభుత్వాన్ని నమ్ముకొని మేము రాజకీయాలు చేయం. మేము ప్రభుత్వంలో ఉన్నాం. మంచి పరిపాలన అందించల్లా, నిస్సహాయులకు మంచి జరగల్లా, పేదవాళ్ళకు మంచి జరగల్లా, మధ్యతరగతి వాళ్ళు సంతోషంగా సుఖ సంతో ప్రశాంతంగా బతకల్ బతికే వాతావరణం కలగజేయాలా, లా అండ్ ఆర్డర్ మెయింటైన్ కావాలా, అడ్మినిస్ట్రేషన్ అనేది పక్కాగా ఉండాలా. మేము చేసేటువంటి రియల్ ఎస్టేట్ మీద టఫ్గా వ్యవహరిస్తున్నటువంటి ఆలోచన విధానాన్ని కూడా ప్రజలు అర్థం చేసుకోమని చెప్పేసి కూడా అప్పీల్ చేస్తాను, కోరుతా ఉన్నాను. మీరు ఒక్కసారి ఆలోచన చేసుకోండి. స్థిరాస్తి వ్యవ వ్యాపారంలో నిజమైనటువంటి విలువ భూమికి బబుల్ ఏరో కొద్ది మంది వ్యక్తులుగా కలుసుకొని ఒక భూమిని కొని వీళ్ళే కొద్ది భూమిని ఒక రేటుకి కొనేసి ఒక పది సెంట్లు భూమిని అమ్మేసి ఒక డాక్యుమెంట్ క్రియేట్ చేసి అదే రేటుకి అందరూ కొనాలని దాన్ని పైకి లేపేసి లేని ధరల్ని పలికే రకంగా చేసి ప్రజల్ని మోసం చేసేటువంటి కార్యక్రమానికి స్వస్తి పలకల్లా లేదా ప్రజలు ఆలోచించుకోమంటాను. మీకు లిటిగేషన్ ఫ్రీ, బ్యాంక్ లేకపోతే లోన్లు వచ్చేటువంటి భూములు కొనే ఆలోచన ఉందా, లేదంటే దళారుల చేతుల్లో మోసపోయేటువంటి భూములు కావాలా, అటువంటి వ్యవహార శైలి కావాలో ఆలోచన చేసుకోమంటాను. నాన్ ప్రాఫిటబుల్ ఆర్గనైజేషన్ కింద రిజిస్టర్ అయ్యే ప్రాపర్టీస్ ప్రైవేట్ లేఅవుట్ల కింద అమ్మేస్తే రేపు పొద్దున మీకు లోన్లు రావు. ఏదన్నా తగులుకునే రోజున ఈడీనో ఇన్కమ్ ట్యాక్స్ తగులుకుంటే ఆ రోజు మీ ఆస్తులు పోతాయి. ఇది ఒక స్కామ్. ఇది ఇటువంటి వ్యవహారాలు కావాలో ఆలోచన చేసుకోండి. మళ్ళీ మళ్ళీ ప్రజలకు విజ్ఞప్తి చేస్తాను, మేము చేసే ప్రతి వెనక ఎక్కడ కూడా కక్ష సాధింపు లేదు. మాకెవరికితో వ్యక్తిగత వైషమ్యాలు లేవు. మేము ఎవరిని ఎవరితో కఠినంగా వ్యవహరిస్తున్నామంటే, ఎవరిని శిక్షింపజేస్తున్నామంటే తప్పుడు మార్గంలో పోయే వాళ్ళని శిక్ష శిక్ష పడే రకంగా చేస్తున్నాం, వాళ్ళని దండిస్తూ ఉన్నాం, వ్యవస్థల ద్వారా కట్టడి చేస్తూ ఉన్నాం, చేస్తాం కూడా భవిష్యత్తులో. వెనక్కు తగ్గేది ఏముండదు. ఎలక్షన్ల గురించి ఆలోచించే పరిస్థితిలో లేము. ఎలక్షన్లు అనేది ప్రజలు ఓట్లు వేస్తేనే గెలుస్తారని బలంగా నమ్ముతా, ప్రజాస్వామ్యాన్ని బలంగా నమ్ముతాం. ఎవరి చేతుల్లో కూడా ప్రజలు లేరు. ప్రజలు ఎప్పుడు మంచి కోరుకుంటారు, మంచి పరిపాలన కోరుకుంటారు, మంచి నాయకుడిని కోరుకుంటారు.
బెదిరిస్తే భయపడే పరిస్థితుల్లో మేము లేము. ఇంక మీ ప్రభుత్వం అది అన్ని భవిష్యత్తు వచ్చినా బెదిరేదేం లేదు. గతంలో కూడా చూసినారు, ఇంకా రెట్టింపు ఉత్సాహంతో పనిచేస్తాం. ఏమన్నా వీక్ అవుతారా? వీక్ ఏం కావు. లాస్ట్ బ్రీత్ ఉండే వరకు కూడా ఏ స్పిరిట్తో అయితే ఇన్నేళ్ళు పనిచేసినామో, ఏ స్పిరిట్తో అయితే మేము గత ప్రతిపక్షంలో యుద్ధం చేసినామో దాన్ని ఎప్పుడు మర్చిపోము, దాన్ని ఎప్పుడు కూడా గుర్తుపెట్టుకునే ఉంటాం. ప్రజలు ఏం ఆశిస్తారనేది అప్పుడే నేర్చుకున్నాం. ప్రజలకు అందుకే మంచి చేస్తూ ఉన్నాం. వచ్చే రోజుల్లో ఎటువంటి పరిణామాలు వచ్చినా పోరాడడానికైనా సిద్ధంగా ఉంటాం, మళ్ళీ మిమ్మల్ని దండించడానికైనా సిద్ధంగా ఉంటాం. మిమ్మల్ని అయితే అక్రమార్కులను అయితే ఈ సమాజంలో రాజకీయాలు చేసేటువంటి పరిస్థితుల్లో మాత్రం పెట్టం. బెదిరించుకొని బతకాలంటే మీరు ఊరు బయటన్నా ఉంటారు, లేదు జైల్లోన్నా ఉంటారు, కానీ భయపడే వాళ్ళు మాత్రం ఈ నియోజకవర్గంలో ఉండరు. ఎవరైతే పేదలు మీరు ఇన్ని రోజులు భయ బెదిరించినారో వాళ్ళలో భయం పోగొట్టాలనే మీ మీద చర్యలు తీసుకుంటున్నాం. మీ బండవాళమే పేదోళ్ళు, మీ బండవాళమే విధవలు, భర్తను కోల్పోయినటువంటి విధవరాళ్ళు వాళ్ళ ఆస్తులు కాజేస్తారు. నిస్సహాయులైనటువంటి పేదల ఇండ్ల మీదకి పోతారు, వాళ్ళ భూముల్ని దోపిడీ చేస్తారు, ప్రభుత్వ భూముల్ని దోపిడీ చేస్తారు. మీ మోడస్ ఆఫ్ ఆపరేండి ఇది. ఇంకా మీకు చేసినటువంటి అక్రమాలన్నీ కూడా మా దగ్గర ఉన్నాయి. నిరంతర ప్రక్రియ ఇది. ఏమన్నా అయిపోయిందేమో నెక్స్ట్ లిస్ట్లో, నెక్స్ట్ లిస్టు, లాస్ట్ లిస్టు ఏమి లేవు. ఈ లిస్టు నిరంతరం కొనసాగుతుంటుంది. మీరు తప్పు చేసిన ప్రతిసారి దండించడానికి వ్యవస్థలు ఖచ్చితంగా సిద్ధంగా ఉంటాయి. మీరు రాజకీయాలను, ఓట్లను, నోట్లను, ఎలక్షన్లో చూసి బెదిరించుకోవాలన్నా, ఆశ పెట్టాలన్నా మీ పప్పులు ఉడకవని చెప్పేసి హెచ్చరిస్తున్నాం. ప్రజల్ని కూడా మీ ద్వారా కోరుతాను, మేము చేసే ప్రతి చర్య మీ బాగు కోసము, ఈ ఊరి బాగు కోసమే చేస్తాం. ఇక్కడ అందరూ సంతోషంగా బతకల్లా, సుఖ సంతోషాలతో బతకల్లా, లా అండ్ ఆర్డర్ మెయింటైన్ కావాలనే చేస్తాం. అంతకు మించి వేరే ఉద్దేశాలతో మేము ఏది చేయడం లేదు. కాబట్టి సహృదయంతో అర్థం చేసుకోమని కోరుతున్నాం. అదే రకంగా రేపటి మళ్ళా మాది వస్తుందనుకునే భ్రమల్లో బతికే వాళ్ళకు కూడా చెప్తాను, రేపు మీది వచ్చినా రాకపోయినా మీరు తప్పు చేయాలనే ఆలోచన నుంచి బయటికి రండి. కానీ లేదంటే మీకు జరిగినటువంటి చర్యల గురించి ఆలోచన చేసుకొని తప్పు చేసినారా లేదా అని చెప్పేసి మీరు మీ అంతకు మీరు ఒక కనీసము వాస్తవాల్లోకి రమ్మని చెప్పేసి కోరుతాను. కానీ ఇంకా మభ్యపెట్టి ఇంకా అధికారాన్ని అధికారాన్ని పెట్టే చేసినారు ఇన్ని రోజులు, మళ్ళీ అధికారం వస్తే ఇదే చేస్తామంటే ప్రకృతి ఒకటి ఉంది, ఏం క్షమించదు. అదే రకంగా వ్యవస్థలు కొన్ని ఉన్నాయి, నాయకులు ఉన్నారు, ప్రభుత్వాలు ఉన్నాయి. తెలుగుదేశం పార్టీ అనేది ఎప్పుడు కూడా నిరంతరం ఉండేది. ఎప్పుడు కూడా మిమ్మల్ని క్షమించేటువంటి పరిస్థితిలో ఈ ప్రభుత్వం కానీ మా పరిపాలన కానీ ఉండదని చెప్పేసి హెచ్చరించుకుంటూ మరొకసారి ప్రజలందరినీ కూడా మేము చేస్తున్నటువంటి మంచి కార్యక్రమాలని మనస్ఫూర్తిగా ఆశీర్వదించమని చెప్పేసి కోరుతాను.